నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రాహుల్ గాంధీకి కొత్త శిష్యురాలు వచ్చేసిందట. ఈవిడకి క్షమాపణ చెప్పడం చేతకాదు, విమర్శించడం చేతనైద్ది. ఇక తప్పు అని చెప్పగానే డిలీట్ చేసేసి నోరు గరుచుకొని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది. ఇంతకు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీ అందరికీ అర్థమైపోతుంది. ఏ సంఘటన గురించి మాట్లాడానో కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఏంటి అంటే టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మపై మాజీ స్పోర్ట్స్ జర్నలిస్ట్, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి shama mohammad చేసిన బాడీ షేమింగ్ కామెంట్స్ గురించే. ఇవి ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. rohit sharma ఫ్యాన్స్, క్రికెట్ ప్రేమికులు, బీజేపీ నాయకులు షమా వ్యాఖ్యలను తప్పుపడుతున్నాయి. rohit sharma ప్రపంచ స్థాయి ఆటగాడని, ఆయన గురించి బాడీ షేమింగ్ చేయడం, క్రికెట్లో ఆయన సాధించిన ఘనతలను తక్కువ చేసి మాట్లాడటం సరైంది కాదని అంటున్నారు. rohit sharma లావుగా ఉన్నాడంటూ పోస్ట్ చేసిన shama mohammad పై విమర్శల వర్షం కురుస్తుంది. rohit sharma చాలా లావుగా ఉంటాడని, ఆయన బరువు తగ్గాల్సిన అవసరం ఉందని తన సోషల్ మీడియా పోస్టులో పేర్కొన్నారు. కాంగ్రెస్ నాయకుల్లో దేశభక్తి చాలా తక్కువగా ఉందని, కాంగ్రెస్ నాయకులకు ఇంగిత జ్ఞానం తక్కువైపోయిందని, కాంగ్రెస్ నాయకుల్ని ప్రజలు ఆ, వ్యతిరేకిస్తూ ఓట్ల ద్వారా బుద్ధి చెప్తున్నారని, ఇవన్నీ తెలిసినా మీరు ఏమైనా మారతానరా? మారట్లేదు కదా. అయినా కాస్తైనా నేను ఒక విషయం అడుగుతా. ఒక ఏదో సినిమా చూసినా నేను, శైలజా కృష్ణమూర్తి సినిమా అనుకుంటా. క్రికెట్ ఆడడానికి పదకొండు మందే ఉంటారు, కానీ టీవీ ముందు కూర్చున్న ప్రతి ఒక్కడు విమర్శించేటోడే. ఆడితే దాని ఏంది అనేది తెలుస్తుంది. కొంచెమైనా కొంచెమైనా ఇజ్జత్ అనిపిస్తలే ఒక మనిషికి సంబంధించి బాడీ షేమింగ్ చేయడం కోసం? ఆయన ఏమీ లేనిదే ఆడదాకా వెళ్ళిండా? లక్కుతో కెప్టెన్ అయ్యాడా? ఎంత కష్టపడితే ఒక కెప్టెన్ స్థాయికి వెళ్తారనేది తెలుసుకో. అంటే లక్కు, కృపా కటాక్షాలతో కాంగ్రెస్లో పదవులు వచ్చేస్తాయి కదా, అందుకే కష్టపడి ఒక స్థాయికి వచ్చినోడి విలువ అర్థం కావట్లేదు మీకు. మీ మాటలకి గలీజ్ అనిపిస్తుంది. సరే, ఇది ఒక ఎవరైనా మొగ నాయకుడు చేసిందంటే ఓకే అనుకోవచ్చు, ఒక ఆడామవై ఉండి నీకు అర్థం కావట్లే నిజంగా మనల్ని మనం నిరూపించుకోవడం కోసం ఎంత కష్టపడాల్సి వస్తుందని. అంత తక్కువ చేసి లా ఉన్నాడు బక్కగవ్వాలి, నీకేం బాధ? నువ్వు తిండి పెడుతున్నావా? హా, నువ్వేమన్నా పోషిస్తున్నావా? లేకపోతే నువ్వు అసోసియేషన్ మెంబర్వా? మాట్లాడే ముందు నోరుకు అద్దు అదుపు ఉండాలి కదా, ఏది పడితే అది మాట్లాడతామా? ఇంకేమేం చెప్పిందంటే ఏదో లక్కుండి కెప్టెన్ అయిందట అంతే. మీలాగే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ మనల్ని ఎవరు చూడట్లేదు అనుకొని ఆ ఒక సామెత ఉంటుంది చూసిండ్రా, అట్లా మీరు గట్ల వస్తారు కాబట్టి చూసేటోడికి పచ్చ కామెరలోడి సామెతలాగా మీ అందరికీ లోకం పచ్చగా కనబడుతుంది. ఎందుకు అనంటే మీరు అట్నే వస్తారు కదా, మీకు కష్టపడాల్సిన అవసరం లేదు. లక్కుండాలా, గాంధీ కుటుంబాన్ని పొగడగలగాల, ఇవి రెండు ఉంటే చాలు. అది కాక మూడోది ఏంటంటే రాహుల్ గాంధీ తానా అంటే తందాన తానా అని ఆయన మాటలకు ఒత్తాసు పలుకుతూ ఉండాలి. పలుకుతే ఏ పదవులైనా వస్తాయి మీకు. అందుకే ఎదుటోడు కష్టపడి పైకి వస్తే అర్థం కాదు. సచిన్, ద్రావిడ్, గంగూలీ, కోహ్లీ, ధోనీలతో పోల్చితే ఆయన జస్ట్ యావరేజ్ ఆటగాడని ఆమె వ్యాఖ్యానించారు. గంగూలీ అయినా, కోహ్లీ అయినా, సచిన్ అయినా, ద్రవిడ్ అయినా, లేకపోతే ధోని అయినా ఎవరి స్టైల్ వాళ్ళది. నువ్వెవరు జస్ట్ యావరేజ్ ఆటగాడని చెప్పడానికి? నీకేం అర్హత ఉంది? ఏం అర్హత ఉందని మాట్లాడుతున్నావు? ఇప్పటిదాకా విభజించి పాలించడం అనేది జనాలలో కులచిచ్చు పెట్టే అనుకున్నా, ఇప్పుడు ఆటగాళ్ళ మధ్యలో కూడా దూరిపోయినరా? ఇప్పటి వరకు టీమిండియా కెప్టెన్లుగా బాధ్యతలు నిర్వహించిన వారిలో అంతగా ఆకట్టుకోలేని కెప్టెన్ rohit sharma మాత్రమేనని షమా కామెంట్స్ చేశారు. నీకు తెలుసా, ఎవడైనా వచ్చి చెప్పిండు అమ్మా షమా నీకు విషయం తెలుసా, అస్సలు రోహిత్ ఏమంటాడు ఆకట్టుకోలేకపోతాడు, జర నువ్వు చెప్పరాదని నీకు ఎవడైనా చెప్పిండా? నిన్నెవడైనా మాట్లాడమన్నాడా? నీ అభిప్రాయం ఏదైనా ఉంటే నీ దగ్గర పెట్టుకో. నువ్వెవరు ఎక్స్ వేదికగా పెట్టి ఒక కష్టపడి పైకొచ్చిన ఒక స్థాయిలో ఉన్న స్పోర్ట్స్ మ్యాన్ని విమర్శించడానికి? నోరు అద్దు అదుపు లేకపోతే ఎంత దరిద్రంగా తయారవుతుంది తెలుసా మీ మీద. చూస్తుంటే అసహ్యమేస్తోంది. దేశ ఖ్యాతి కోసం కష్టపడే స్పోర్ట్స్ మ్యాన్ని గౌరవించాలి. అసలు దేశం మీదే ప్రేమ లేని మీకు ఈ దేశం కోసం కష్టపడే ఆటగాళ్ల విలువేం తెలుస్తుందిలే. తాజాగా దుబాయ్ వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా భారత్ న్యూజిలాండ్ మధ్య ఆదివారం మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో రోహిత్ ఆట తీరుపై ఆమె ఘాటుగా స్పందించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. మా ఒక విషయం తెలుసుకో, ఎంతటి వాళ్ళైనా సరే ప్రతిసారి ఒకే రకంగా ఆడాలి, ప్రతిసారి సిక్స్లు కొట్టాలి, ప్రతిసారి అంటే కాదు. అర్థమైందా? మరి అట్టంటే దేశ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ ఇప్పుడు ఏమైపోయింది? అంత మాత్రాన కాంగ్రెస్ని ఛీ పనికిరాని పార్టీ అనేవాడైనా అంటే ఒప్పుకుంటారు? ఒక్క ఆటలో వ్యక్తి ఆడిన, ఒక స్పోర్ట్స్ మ్యాన్ వాడిన ఆట తీరును బట్టి విమర్శించడం తప్పు. కొంచెమైనా సరే ఒక్కసారి వాళ్ళ వైపు ఉండి ఆలోచించండి. వాళ్ళకుండే ప్రెషర్, పిచ్చి, అక్కడ ఉండే పరిస్థితులు. ఎవ్వరూ కూడా కాంగ్రెస్ నాయకుల గురించి ఇక్కడ నేను మాట్లాడట్లే, మిగిలిన వాళ్ళ గురించి. ఈ దేశాన్ని ఎవరెస్ట్ అంతా శిఖరం మీద నిలబెట్టే విధంగా గెలిపించాలి అనే ప్రయత్నం చేస్తారు. ఏదో జరిగినంత మాత్రాన వాళ్ళని ఇంత విమర్శించాల్సిన అవసరం అసలే లేదు. రోహిత్ లావుకుంటాడు, బరువు తగ్గాల, ఫిట్నెస్ ఉండదు, అదృష్టం కొద్దీ భారత క్రికెట్ జట్టుకు కెప్టెన్ అయ్యాడు, ఇప్పటి వరకు అత్యంత చెత్త కెప్టెను, సచిన్, కోహ్లీ, ధోనీలతో పోలిస్తే రోహిత్ జస్ట్ యావరేజ్ అంటూ షమా ఎక్స్పోస్ట్లో కామెంట్ చేశారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఆదివారం న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో rohit sharma పదిహేడు బంతుల్లో పదిహేను పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత కాంగ్రెస్ నాయకురాలు తన సోషల్ మీడియా అకౌంట్లో ఈ కామెంట్స్ చేశారు. అయితే ఈ మ్యాచ్లో భారత్ నలభై నాలుగు పరుగుల తేడాతో గెలిచింది. అయినా shama mohammad రోహిత్ శర్మపై బాడీ షేమింగ్ కామెంట్స్ చేయడం సంచలనం రేపింది. ఇంకో విషయం షమా మీకు చెప్తానా, గాంధీ కుటుంబ వారసత్వ పార్టీలో ఉన్నారు కాబట్టి మీకు తెలియట్లేదేమో, కెప్టెన్ అంటే వాడే సిక్స్లు కొట్టి వాడే ఏమంటారు ట్రోఫీలను గెలుచుకొని వాళ్ళే పట్టుకోవడం కాదు, ఆ టీంలో ఉన్న ప్రతి ఒక్కడిని కెప్టెన్ లాగా భావించాలి. సందర్భం వస్తే ప్రతి ఆటగాడు ఆ జట్టును నిలబెట్టడానికి ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రేరేపించగలగాలి. తాను అవుట్ అయినా కూడా తన టీం గెలిపించగలగాలి. అందులో rohit sharma సక్సెస్ అయ్యాడు, మ్యాచ్ గెలిపించి చూపించాడు. ఆ విషయం మీకు అర్థం కావట్లేదు అనంటే అంతకంటే దరిద్రం ఇంకొకటి లేనే లేదు. యాజ్ యూజువల్గా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళ దరిద్ర భావజాలం ఏంటి అనేది చాలా క్లియర్గా నీ మాటల ద్వారా అర్థమైపోయింది. అయితే rohit sharma అభిమానులు, క్రికెట్ ప్రేమికులు సోషల్ మీడియాలో షమాపై విమర్శలు గుప్పిస్తున్నారు. shama mohammad కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికారి ప్రతినిధి కూడా కావడంతో ఆమె వ్యాఖ్యలపై రాజకీయంగా కూడా దుమారం రేగింది. బీజేపీ నేతలు కాంగ్రెస్ పార్టీపై, రాహుల్ గాంధీపై కౌంటర్ కామెంట్స్ చేస్తున్నారు. కాగా షమా వ్యాఖ్యలపై బీజేపీ అధికార ప్రతినిధి ప్రదీప్ భండారి స్పందించారు. భారత క్రికెట్ జట్టును అభిమానించే ప్రతి దేశభక్తుడికి ఇది అవమానమన్నారు. కాంగ్రెస్ విమర్శల్ని నేను ప్రశ్నిస్తున్నాను. రాహుల్ గాంధీ నాయకత్వంలో పనిచేసే మీకు కెప్టెన్సీ గురించి ఏం తెలుస్తుంది? అయినా మీరు రాహుల్ గాంధీ క్రికెట్ ఆడాలని కోరుకుంటున్నారా అంటూ ఎద్దేవా చేశారు. దీనిపై షమా స్పందిస్తూ ప్రజాస్వామ్యంలో మాట్లాడే స్వేచ్ఛ తనకు ఉందని చెప్పుకొచ్చారు. వాక్ హక్కు ఉంది, మాట్లాడే స్వేచ్ఛ ఉంది, కానీ నీ స్వేచ్ఛతోటి ఎదుటివారి మనోభావాలను దెబ్బతీస్తూ అది స్వేచ్ఛ అనుకుంటే మూర్ఖత్వం అవుతుంది. ఆ విషయం తెలుసుకో ఫస్ట్. దాంతో ఈ వ్యవహారంపై కాంగ్రెస్ అధిష్టానం స్పందించింది. రోహిత్ శర్మపై షమా మహమ్మద్ పోస్టుతో తమ పార్టీకి సంబంధం లేదని తేల్చి చెప్పింది. ఆ వివాదాస్పద పోస్టును డిలీట్ చేయాలని ఆమెను ఆదేశించినట్లు వెల్లడించింది. ఈ మేరకు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పవన్ ఖేరా తన అధికారిక ఎక్స్ ఖాతాలో ఒక పోస్టు పెట్టాడు. ఆ మాకేం సంబంధం లేదు కాంగ్రెస్ పార్టీకి ఆమె పెట్టిన దాని మీద, సో దీన్ని మేము పట్టించుకోవట్లేదు, ఆ ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీని బదనాం చేయొద్దు, ఇది షమాకు సంబంధించిన వ్యక్తిగతం అంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే దీనిపై ఆవిడ ఎక్స్ నుంచి వెంటనే ఆ పోస్టును అయితే డిలీట్ చేసేసింది. ఆ అయితే డిలీట్ చేయడంతో సరిపోతుందా అంటే డిలీట్ చేస్తే సరిపోదు, రోహిత్ శర్మకు క్షమాపణ చెప్పాలి. అదే సోషల్ మీడియా వేదికగా. ఇప్పటిదాకా చెప్పలేదు. తప్పు చేసినప్పుడు క్షమించండి అని అడిగే ఏమంటారు మనస్తత్వం కూడా వీళ్ళకు లేదు అంటే వీళ్ళు ఎలాంటి నాయకులు అర్థం చేసుకోవచ్చు. జేయూకు చెందిన సీనియర్ నాయకుడు కేసీ త్యాగి కూడా shama mohammad కామెంట్స్ పై స్పందించారు. రోహిత్ శర్మపై shama mohammad కామెంట్స్ విషయాన్ని ఓ మీడియా సంస్థ కేసీ త్యాగి దగ్గర ప్రస్తావించగా కాంగ్రెస్ మహిళా అధికార ప్రతినిధి షమా మహమ్మద్ ఈ వ్యాఖ్యలు చేసే ముందు rohit sharma సాధించిన భారీ స్కోర్లను చూడాల్సిందని ఆయన హితవు చెప్పారు. అయినా రాజకీయ నాయకులు క్రీడలకు సంబంధించిన విషయాల్లో జోక్యం తగ్గించుకుంటే మంచిదని సూచించారు. ఆయన చాలా సాఫ్ట్గా చెప్పిండ్రు, కానీ షమా క్షమాపణలు చెప్పేదాకా క్రికెట్ ఫ్యాన్స్ అంతా ఆమె మీద పోరాటం చేయండి. ఈ రోజు ఈమె రోహిత్ శర్మకు క్షమాపణ చెప్పకుండా వదిలేసిండ్రనుకో, రేపు ఇంకొకరిని కూడా విమర్శించడానికి సిద్ధమవుతుంది. ఇలాంటి వాళ్ళందరినీ ఉసుగొల్పి అయ్యో మా పార్టీ శుద్ధపూస పార్టీ, మేమేం చేయలేదని కాంగ్రెస్ చేతులు దులుపుకుంటే కాదు, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కాబట్టి ఆమెను కుసోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి మీడియా అంతని పిలిచి మీడియా అందరి ముందు నేను మాట్లాడింది తప్పు, బాడీ షేమింగ్ చేయడం నా మూర్ఖత్వానికి పరాకాష్ట, నన్ను క్షమించండి అంటూ రోహిత్ శర్మకు సంబంధించి మాట్లాడాలి. అప్పటిదాకా మీ పోరాటాన్ని ఆపకండి. నేను చెప్పిన దాంట్లో తప్పుందా? ఉంటే కామెంట్ పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది కామెంట్స్లో పెడుతున్నట్టుగా అడుక్కోవడానికి అనేది ఈ ఛానల్ పెట్టలేదండి. నిజంగా సంపాదించడానికైతే ఏ శాటిలైట్ ఛానల్లో ఒక పక్కన నుంచి దేవాలయాల మీద దాడులు జరుగుతుంటే సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల మీద చర్చలు పెడుతూ వాటి మీద డిబేట్లు చేస్తే శాలరీస్ మస్తు సంపాదించుకోవచ్చు ఇంతకంటే. అండ్ ఏదైతే సనాతన ధర్మం, దేశహితం, ప్రభుత్వానికి ప్రజలకు వారధి అనే మేము కాన్సెప్ట్ తీసుకున్నామో ఈ కాన్సెప్ట్ని వదిలేస్తే మస్తు పైసలు సంపాదించుకోవచ్చు. డబ్బు సంపాదించాలి అంటే చాలా ఉన్నాయండి. ఒక ఛానల్ని పెట్టుకొని ఒక ఆడపిల్లగా వచ్చే విమర్శల్ని, బాడీ షేమింగ్ గురించి చేస్తున్న కామెంట్లని తట్టుకుంటూ ఇలా ప్రతి ఒక్కరిని సహాయం కోరుకుంటూ ఛానల్ని నడపాల్సిన అవసరం లేదు. ఇది ఛానల్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం, నిజాల్ని నిర్భయంగా చెప్పగలగాలి. సనాతన ధర్మానికి, దేశహితానికి వెన్ను చూపకుండా అడుగులు ముందుకు వేస్తూ ప్రజలలో అసలైన చరిత్రను తెలియజేయాలి. భారతీయులంతా కూడా ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక భగత్ సింగ్ వారసులే. కానీ వాళ్ళలో తప్పుడు సమాచారాన్ని తీసుకువెళ్తూ వాళ్ళలో ఉన్న ఆ భావజాలాల్ని తొక్కేస్తున్నారు. కాబట్టి ఆ భావజాలాల్ని తట్టి లేపాలి అంటే అసలు చరిత్ర తెలియచేయాలి, వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్. అందుకే అడుగడుగున ఆటంకాలు వస్తున్నా, అడుక్కుంటున్నారు అన్నా, ఇంకో విమర్శ చేసినా కూడా తట్టుకొని ముందుకెళ్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మాకెంతో సహకరిస్తుంది. ఆఫీస్ పెట్టాలి అనుకొని, ఇంకా మిగిలినవి చాలా చేయాలి అనుకొని, ఈవెన్ స్టాఫ్కి శాలరీస్ విషయంలో కూడా చాలా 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 కష్టపడుతున్నాం. ఏదో ఒక కెమెరా పెట్టేసి రోజుకు ఒక వీడియో చేసేసి అక్కడితో వదిలేయాలి అనేది నా ఉద్దేశం కాదు. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ విషయాల్లో అసలు వాస్తవాల్ని మీకు అందియాలి అని, అలాంటప్పుడు స్టాఫ్ అవసరం అనేది కూడా చాలా పడుతుంది. వీటన్నిటి నేపథ్యం కోసమే మీ సహాయం అడుగుతున్నాను. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా ఈ ఛానల్కి ఆర్థికంగా సహాయాన్ని అందించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుక ద్వారా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.